డిపాజిట్లు ఆ డిపాజిట్లు అటువంటిది మనం ఏం కట్టించుకోం.
కొత్తగా బిజినెస్ పెట్టాలనుకున్న వాళ్ళు కూడా.
Terms and conditions ఏమి ఉండవు.
okay ఓకే
వాళ్ళకి నచ్చితే మన దగ్గర స్టాక్ తీసుకోవచ్చు.
ఇంకోటి ఓకే.
ఒకసారి వచ్చి చూసుకుని తక్కువ రేటుకి వస్తుందంటే తీసుకెళ్ళచ్చు.
ఇంకోటి ఏంటంటే చాలా మంది ఫైనాన్స్ లో కట్టాలి అనుకుంటారు, అంటే ఫైనాన్స్ లో తీసుకోవాలి అనుకుంటారు. అలాంటి వాళ్ళకి ఫైనాన్స్ సౌకర్యం?
మన దగ్గర ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా అవైలబిలిటీ ఉందండి. బజాజ్ ఫైనాన్స్ ఉంది. ఎనీవేర్, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో విజయవాడలో ఉంటారు, ఇక్కడ ఫైనాన్స్ కాల్తో వస్తుంది. వైజాగ్ లో ఉంటారు, ఇక్కడ ఫైనాన్స్ కాల్తో వస్తుంది.
Okay
ఎక్కడి నుంచి అయినా బజాజ్ ఫైనాన్స్ అనేది మనకి అవైలబిలిటీ ఉంది. ఏ ఊరు నుంచి అయినా, ఏపీ, తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఎక్కడి నుంచి అయినా వచ్చి ఇక్కడ ఫైనాన్స్ చేయించుకోవచ్చు. ఫైనాన్స్ availability ఉంది.
okay
లోకల్లో ఉండేటువంటి వాళ్ళకి ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఉంటుంది. మన దగ్గర క్రెడిట్ కార్డు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ వాషింగ్ మిషన్స్ లో మన దగ్గర మల్టీ బ్రాండ్స్ ఉంటాయి. ఇది చూస్తే ఇది చూస్తే వాల్టాస్, అవి శాంసంగ్, మనం అక్కడ వర్ల్పూల్ చూసాం, ఐఎఫ్బి, బోష్, అన్ని రకాలు.
multi brands. ఓకే ఓకే అన్ని బ్రాండ్స్ అయితే ఉన్నాయి.
ఇది ఇది బోష్, అవన్నీ కూడా Bosch front load, L G front load ఇవన్నీ కూడా ఉన్నాయి.
ఓకే okay
మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉంటాయి.
అన్న, మా స్టోర్లో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి అంటే ఏ?
మన దగ్గర ఫ్రిడ్జ్లు, ఏసీలు, వాషింగ్ మిషన్లు, హోమ్ అప్లయన్సెస్, చిన్న చిన్నవి, చిన్న చిన్న హవాయిలు, కడాయిలు ఇలాంటివన్నీ కూడా దొరుకుతూ ఉంటాయి.
ఓకే
నాన్ స్టిక్స్ ఇవన్నీ కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టాక్ వస్తూ ఉంటుంది.
ఓకే
ఎందుకంటే మన దగ్గరికి
అంటే స్టాక్ మనకి స్టాక్ అనేది ఎన్ని రోజులు చేంజ్ అవుతుంది?
ఎవ్రీ వీక్ స్టాక్ వస్తూ ఉంటుందండి. రెగ్యులర్ గా స్టాక్ వస్తూ ఉంటుంది.
ఎవ్రీ వీక్ వస్తూ ఉంటుంది. ఓకే
ఆ ఏదైతే మనకి అవైలబిలిటీ ఉందో ఆ స్టాక్ ని మనం డిస్ప్లేలో ఉంచి అమ్ముతూ ఉంటాం.
ఓకే మనకి గ్రూప్ ఏమైనా ఉందన్న, అంటే కొత్త స్టాక్ వచ్చిందని తెలుసుకోవడానికి?
గ్రూప్ ఉంది కానండి, మాకు సమయం ఉండట్లేదు వాళ్ళందరినీ యాడ్ చేయటం, కస్టమర్కి అప్డేట్ చేయటం తెలియ మనకి అంత టైం ఉండట్లేదు.
Okay okay okay
దానికోసం అని చెప్పేసి మనం యూట్యూబ్ లోనే ప్రమోట్ చేస్తా ఉన్నాం. అది కూడా మీ ఛానల్లోనే మాక్సిమం మీ ఛానల్లోనే ఎక్కువ ప్రమోట్ చేస్తా ఉన్నాం.
ఓకే మ్యాక్సిమం యూట్యూబ్లో వచ్చే వీడియోస్. ఓకే
రెస్పాన్స్ అయితే చాలా బాగుంటుంది. మన దగ్గర ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ తో పాటుగా మనకి ఫర్నిచర్ కూడా మనం బాగా అప్డేట్ చేస్తా ఉన్నాం. ఈ చూడండి, ఇవన్నీ కూడా లేటెస్ట్ మోడల్స్. ఇవన్నీ సిఎన్సి అంటారు. క్వాలిటీ చాలా బాగుంటది. డిజైన్ ఉంటది, అలా ఎంబోజ్ వస్తుంది. డిజైన్ కూడా చాలా బాగుంటది. చాలా తక్కువ రేటుకి ఇస్తాం. మార్కెట్ లో ఎవరు ఎవరు కూడా ఇవ్వలేనంత తక్కువ రేటుకి మనం ఈ కార్డ్స్ అవి ఇవ్వడం అయితే జరుగుతుంది.
ఓకే
ఇలాగా వర్క్ గానీ కార్నింగ్ గానీ ఇదంతా కూడా చాలా బాగుంటది. మన దగ్గర లోకల్ మంచాలు కూడా ఉంటాయి, దీంతో పాటుగా బ్రాండెడ్ కూడా ఉంటాయి.
okay.